ఆయాది సాధన ఈ మధ్య బిందెలకి, కంచాలకి, గ్లాసులు కూడా చేస్తున్నారు. దీన్ని చాలామంది విమర్శిస్తున్నారు, దీనికి అవసరమా అంటున్నారు. ఎవరి పిచ్చి వాళ్ళకి ఆనందం. అసలుకి ఈ బిందెలకి, కంచాలకి, గ్లాసులకి ఆయాది గణితం అసలు ఎక్కడుందని చెప్పి కొద్దిమంది ప్రశ్న వేస్తారు. ఓవరాల్గా వెరిఫై చేస్తే విశ్వకర్మ ప్రకాశికలో వీటి గురించి చెప్పున్నారు. అది ఒకసారి మనం చూద్దాం. పీటలు, కుర్చీలు మొదలైన వాటికి సింహాయం ఏమంటాడు ఆయన. సింహాయాన్ని సెట్ చేసుకోమంటాడు. మనం ఆయాల గురించి మాట్లాడుకున్నాం. అసలు ఆయాలు ఇంటికే పదగణితంలో క్షేత్రపదం కట్టే దాంట్లోనే చాలా తేడా ఉందని చెప్పి మనం మన వీడియోలో అంతకుముందు చెప్పుకొని ఉన్నాం. ఎందుకంటే అస్తమాన కొలతలు వెరిఫై చేసుకున్నప్పుడు మనకి క్లియర్గా తెలిసింది, 1% భారతీయ అంగుళం బ్రిటిష్ అంగుళానికి సమన్వయం చేసినప్పుడే ఆ తేడాని మనం ఐడెంటిఫై చేసాము. గృహాలకు ఆయాలు కట్టకపోయినా కూడా ఇబ్బంది లేదు అన్న విషయాన్ని మనం తేల్చేసి క్లియర్గా చెప్పేసుకున్నాం. ఎందుకనేది కూడా రీజన్స్ దాంట్లో ఉన్నాయి. ఆయాలు కట్టే వాళ్ళని మనం విమర్శించడం కాదు, ఎవరిష్టం వాళ్ళది, ఎవరి నమ్మకం వాళ్ళది. కట్టినా కట్టకపోయినా ఆయంలో పెద్ద తేడా కనిపించడం లేదని మనం పరిశోధనలో బయటపడితే అదేందనేది మన పాత వీడియో చూస్తే మీకు తెలుస్తుంది. ఎందువలన తేడా అనేది మీకే క్లియర్గా చెప్పుకున్నాం. మీకు ఇంకేదైనా తెలిస్తే కామెంట్ రూపంలో పెట్టండి, నేను తెలుసుకుంటాను. నాకు తెలిసిన సత్యం అది. ఆయం అవసరమైన వాళ్ళకి ఆయం కట్టిస్తాం, లేదనుకున్న వాళ్ళకి లేనే లేదు. ఆయం యొక్క ప్రాధాన్యత అయితే నాకైతే కనిపించడం లేదు. ఎవరి విశ్వాసాలు వాళ్ళవి. మీరు కొత్త విషయాలు ఏమైనా తెలుసుకొని ఉంటే కామెంట్ రూపంలో పెట్టవచ్చు, నేను కూడా తెలుసుకుంటాను. ఇప్పుడు ఇక్కడ ఏంది, పీటలు కుర్చీలుకి సింహాయము, గజాయము సైనాదులకు మంచములు మొదలైనవి, భోజన పాత్రలకు వృషభాయము, ఛత్రాదులకు ధ్వజాయము చేయవలను. ఇప్పుడు నేను ఒక వీడియో చూశానండి, ఒక బిందెకి ఆయం కట్టున్నారు. ఆ ఆయానికి ఏ ఆయం కట్టారనేది తెలియదు, బహుశా వృషభాయం కట్టుండొచ్చు. ఎవరిష్టం వాళ్ళండి, దేనికి ఆయాలు కట్టుకుంటారో ఏందో, ఏదో ఒక మూల సూత్రం నుంచి తీసి కడతారు. దానివల్ల ఉపయోగం ఉందా లేదా అనేది ఆ బిందెలు వాడే వాళ్ళకి తెలియాలా.